హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం అనమాట. ముందు రోజు నైటే వచ్చేసాము, ఎందుకంటే ఎర్లీ మార్నింగే గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. సో 3 గుళ్ళు అనుకుంటున్నాము. సో అందుకని చెప్పి ముందు రోజు వస్తే కానీ అవ్వదు కదా. నేను అక్కడి నుంచి పొద్దున్నే రావాలంటే ఎర్లీ మార్నింగ్ 4కో 5కో రావాలి. సో 6కి స్టార్ట్ అవుదామని చెప్పి 4కి అలా లేచామన్నమాట. ఇంకా పిల్లలైతే 4:30కి అలా లేచారు. ఇంకా అందరం అయితే రెడీ అయిపోతూ ఉన్నాము ఫాస్ట్ ఫాస్ట్గా, కార్ వచ్చేస్తుందని చెప్పి డాడీ అయితే కార్ మాట్లాడారనమాట. ఎండగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎండ రాకముందే వెళ్ళిపోదాము, త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేద్దామని చెప్పి ఇంక ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుతున్నాము. పిల్లలతో అప్పుడు లేస్తే కానీ ఇప్పటికి అవ్వలేదన్నమాట మాకు. మేమైతే రెడీ అయిపోయాము, ఇంకా కార్ అయితే రాలేదు. ఇంకా నా డ్రెస్ అయితే చూపించలేదు కదా, ఇది వచ్చేసి కాటన్ డ్రెస్ అండి, కలంకారీ ప్రింట్తో వచ్చింది. చున్నీ కూడా long length, one side or two sides ఎలా అయినా వేసుకోవచ్చు. ఇంకా బాటమ్ వచ్చేసి ప్లెయిన్ కాకుండా బాటమ్ కూడా ప్రింటెడ్లో వచ్చిందనమాట. సో ప్యాంట్ చూపిద్దామంటే లాంగ్ లెంగ్త్ వీడియో తీసుకోవడం కుదరలేదు. సో అందుకని ఆ వీడియోస్లో కనిపిస్తూనే ఉంటుందిలేండి మీకు. డ్రెస్ డీటెయిల్గా చూపించేంత టైం కూడా లేదు. ఇంకా డ్రెస్ అయితే మన షాప్లోనే తీసుకున్నదే. ఇంకా ఆల్ట్రేషన్ కూడా చేయించుకోలేదు, ఇంకా ముందు రోజు తీసుకొచ్చేసాను, ఇంకా వేసేసుకున్నాను అనమాట. కొంచెం లూజ్ ఉంది కానీ సో అడ్జస్ట్ చేద్దామని ట్రై చేశాను కానీ అవ్వలేదు. ఈ ఎండకి కొంచెం ఫ్రీగా వేసుకుంటేనే బాగుంటుంది కదని చెప్పి ఇంకా అలాగే ఉంచేసుకున్నాను. డ్రెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది, లైట్ వెయిట్గా. కార్ ఇంకా రాలేదని చెప్పి ఈ లోపు పువ్వులు ఉంటే అందరం ఒక్కొక్కటి పెట్టేసుకున్నాము. మా బుడ్డోళ్ళు అయితే కార్ కోసం వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు ఇప్పటి వరకు. ఇంకా ఫైనల్లీ కార్ అయితే వచ్చేసింది అనమాట. ఎవ్రీ ఇయర్ స్వామివారి కళ్యాణం జరిగిన తర్వాత వెళ్తూ ఉంటాము అంతర్వేదికి. ఈసారి వెళ్ళడం కుదరలేదు. సో సర్లే అని చెప్పి మొత్తానికి అందరం కలిసి వెళ్దాము, మళ్ళీ పిల్లలకి హాలిడేస్ అయిపోతున్నాయి కదని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఆ గుడితో పాటు ఇంకొక 2 గుళ్ళకు కూడా వెళ్దాం అనుకుంటున్నాము. అదేంటో అనుకోకుండా 3 గుళ్ళు ఆతో స్టార్ట్ అవుతాయి అనమాట. కారు కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. డాడీ అయితే ఫ్రంట్ కూర్చున్నారు, మేము ముగ్గురు వెనకాల కూర్చున్నాము, చెల్లి నేను అమ్మ. ఇంకా పిల్లలు అయితే ఒళ్ళో కూర్చున్నారులేండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే అమ్మ ముందు రోజు నైటే చట్నీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది. ఇంకా టిఫిన్ ఏమో ముందే లేచి మాకంటే వేసేసి పెట్టారనమాట బాక్సుల్లో. ఇంకా మధ్యలో ఎక్కడైనా తిందాంలే అని చెప్పి. ఇంకా మా చిట్టు చిలుక అయితే మధ్యలో నుంచొని ఫ్రంట్ వ్యూ అంతా చూస్తుందనమాట, కూర్చుంటే ఏం కనిపించట్లేదని చెప్పి. మా చెల్లి వాళ్ళ పాప అయితే నేను వీడియో తీస్తుంటే అది కూడా వీడియో తీసుకుంటుంది ఫోన్ తీసుకొని, ఫ్యూచర్ యూట్యూబర్ అనమాట. ఇంకా ఫైనల్లీ గుడికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయినవిల్లి గుడికి వద్దాం అనుకున్నాము, విఘ్నేశ్వరుడి గుడి కదా. సో అక్కడ దర్శనం చేసుకొని మిగిలిన గుడికి వెళ్తాం అనమాట. అయినవిల్లి టెంపుల్కి ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చాము, చాలా గ్యాప్ వచ్చిందిలేండి, ఒక 5 years అలా అయి ఉంటుంది అప్పుడు వచ్చాము. అంటే భరత్ చిన్నప్పుడు అనమాట.
ఆద్య పుట్టాక ఇదే రావడం. అప్పుడైతే అక్క కూడా ఉంది. అక్క, నేను, అమ్మ, నాన్న అందరం వెళ్ళాము. చెల్లి మిస్ అయింది. ఈసారి అక్క మిస్ అయింది, చెల్లి వచ్చిందనమాట. గుడి దగ్గరికి వచ్చేసాము. గుడి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ అయితే కొంచెం ప్రదక్షిణలు చేసేసి తర్వాత దర్శనంకి స్పెషల్ టికెట్ ఉంది, అలాగే నార్మల్ దర్శనం కూడా ఉంది. మేమైతే నార్మల్ దర్శనంలోకి వెళ్ళిపోయాంలేండి. పెద్దగా జనం అయితే లేరు. సో తర్వాత తర్వాత వస్తారనమాట. మేము ఇక్కడికి వెళ్ళేసరికి 8 అలా అవుతుంది. పొద్దున్నే కాబట్టి ఎక్కువ జనం లేరు. తర్వాత తర్వాత వస్తూ ఉన్నారనమాట. వినాయకుడికి గరికంటే చాలా ఇష్టం కాబట్టి బయట గరిక అమ్ముతుంటే తీసుకొని వచ్చాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక్కడ గరిక పెట్టేసి ఇంకా పాలాభిషేకం ఇక్కడ చేసుకోవచ్చంట. లోపలైతే నార్మల్గా కొబ్బరికాయ అవి ఇచ్చేసి దక్షిణేసి వచ్చేసాము. ఇక్కడ మన చేతితో అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అందరూ ఒకే దగ్గర కొబ్బరికాయలు కొడుతున్నారండి. సో ఆ వాటర్ వచ్చి కంటిలో పడ్డాయి నాకు. కొబ్బరి నీళ్ళే కాబట్టి పర్లేదులేండి, కానీ కొంచెం దూరంగా ఉంటేనే మంచిది. కొబ్బరి చెక్కలు లాంటివి తగిలినాయి అంటే గట్టిగానే తగులుతాయి. పిల్లలతో వేయిద్దామంటే పిల్లలు అసలు ఒక్క దగ్గర ఉండట్లేదు. మొత్తం గుడంతా ఖాళీగా ఉందని చెప్పి రౌండ్లో వేస్తున్నారు. సర్లే అని మేమే అభిషేకం చేసేసాం అక్కడ. స్పెషల్ టికెట్ ఏంటంటే కొంచెం దగ్గర నుంచి చూడొచ్చండి దేవుణ్ణి. మనం నార్మల్గా వెళ్తే కొంచెం దూరం నుంచి చూస్తాము, ఏదైనా అదే దేవుడైనా. సో కొంతమంది దగ్గర నుంచి చూడాలనుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళు స్పెషల్ టికెట్ తీసుకుంటారనమాట. ఇక్కడ తులాభారం కూడా వేస్తారంట. సో పిల్లల్ని అది సో అక్కడ తులాభారం కూడా ఉంది. ఇంకా ఈ గుళ్ళో వినాయకుడితో పాటు ఇంకా గుళ్ళు ఉన్నాయన్నమాట చుట్టూరు. శివుని గుడి, అమ్మవారి గుళ్ళు కూడా ఉన్నాయి. అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. ఇక్కడ చెట్టు కింద వినాయకుడిని పెట్టారనమాట. ఇక్కడ ప్రదక్షిణలు చేసేసుకొని తర్వాత ఇక్కడైతే ప్రసాదం ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఆకలేదు కానీ ప్రసాదం చూసేసరికి ఆకలేసింది అనమాట. అందులో పులిహోర టేస్ట్ అయితే మామూలుగా లేదండి. గుళ్ళో పెట్టే ప్రసాదానికి టేస్టే వేరు అసలు. ఇంకా అందరూ టిఫిన్ చేయకుండానే మ్యాక్సిమం గుడికి వస్తారు కాబట్టి ఇంకా ఇదే బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. సో కొంచెం ఎక్కువ గంటలో పెట్టారు కాబట్టి మాకైతే పులిహోర తింటేనే కడుపు నిండిపోయిందనమాట. గుడి కూడా ప్రశాంతంగా విశాలంగా ఉంది. పక్కన పూజలు కూడా జరుగుతున్నాయి. ఇంతకు ముందు వచ్చినప్పుడు అయితే రోడ్లు అసలు బాగాలేదండి, చాలా కుదుపులు అనమాట. సో రావడానికి చాలా టైం పట్టేసింది. ఈసారి రోడ్లు వేశారు కాబట్టి ప్రశాంతంగా జరిగింది జర్నీ అయితే. చాలా త్వరగా కూడా వచ్చేసాము. ఇక్కడైతే చాలామంది కాసేపు అయితే కూర్చొని వెళ్తూ ఉన్నారు. మా వాడైతే ఎప్పుడు పులిహోర కొంచెమే తింటాడు. ఈరోజు ఆకలి వేసిందనమాట. ఇంకా పులిహోర బాగానే తిన్నాడు, నచ్చిందంట, బాగుందమ్మా టేస్ట్ అంటున్నాడు అనమాట. ఇంకా కాసేపు కూర్చొని ఇంకా రిటర్న్ బయలుదేరిపోతున్నాము. ఇంకా 2 గుళ్ళకి వెళ్ళాలి కదా. ఇంకా అక్షరాభ్యాసం ఇక్కడ జరుగుతుందనమాట. ఇంకా బయటకైతే వచ్చేసాము. బయటకు వస్తే ఈ పక్కనే ఇంకొక టెంపుల్ ఉందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అనమాట. ఇంకెప్పుడు ఈ గుడికి వచ్చినా ఆ గుడికి కూడా వెళ్తూ ఉంటారు అందరూ. ఇది వెనకాల సైడు బయటకు వచ్చే దారి, ఎంట్రన్స్ వేరేగా ఉంది. ఎదురుగా కనిపించేది శివుడి గుడి ఉంటుందన్నమాట. ఇక్కడ లడ్డు కౌంటర్ ఉంది. నాన్న ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళారు. సో ఇక్కడ ఫ్రెష్గా అప్పుడే పులిహోర, లడ్డు ప్రసాదం తీసుకొస్తున్నారనమాట. ఇక్కడ రవ్వ లడ్డు స్పెషల్. ఇక్కడ ప్రసాదాలు వచ్చే దారి ఉంది కదా, అక్కడే అన్నదానం కూడా చేస్తారనమాట. ఈ పెద్ద ఆంజనేయ స్వామిని చూసిన వెంటనే మా వాడికి హనుమాన్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకని ముందే వెళ్ళిపోయి దండం పెట్టుకుంటూ ఉన్నాడు. ఫోటో తీయమ్మ అన్నాడు. ఇంక ఇక్కడ దండం పెట్టేసుకుని ఇంకా పంతులు గారు పూజ చేసిన తాళ్ళు ఇస్తే అవైతే పిల్లలకి కట్టేశాము. ఇక్కడ కూడా ఒక 2 నిమిషాలు కూర్చొని ఇంకా పక్కనే ఇంకొక గుడి ఉందంట. ఈ గుడి దగ్గర ఉన్న వాళ్ళు చెప్పారనమాట. సో ఆ గుడికి కూడా వెళ్ళండి అని చెప్పి. ఇక్కడ రేపు ఏదో పూజ ఉందంటండి. సో అక్కడ గోత్రనామాలు మనం ఒక లిస్ట్లో రాసి ఆ హుండీలో వేస్తే రేపు మన పేర్లు కూడా చెప్పి పూజ చేస్తారంట. సో అమ్మ వాళ్ళు అయితే రాసి అందులో వేశారు. ఇక్కడైతే ప్రసాదం అందరికీ కలిపి ఒకే ఆకులో పెట్టించారు పంతులు గారు. సో అందరం షేర్ చేసుకుని తిన్నాము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఆతో స్టార్ట్ అయ్యే టెంపుల్ అప్పనపల్లి. సో ఇక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వచ్చేసరికి బోల్డంత జనం ఉన్నారు. దట్టు మేము వెళ్ళింది సాటర్డే అనమాట. ఇంకా సాటర్డే అంటే వెంకటేశ్వర స్వామి గుడికి చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి అస్సలు ఖాళీ లేదు, చాలా క్రౌడ్ ఉన్నారు. మేము ఎప్పుడు వెళ్ళినా ఇలా వెళ్ళి అలా దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళము. మిగిలిన రోజుల్లో వెళ్ళేవాళ్ళం కాబట్టి ఈరోజు సాటర్డే కాబట్టి పెద్ద లైన్ ఉందన్నమాట దర్శనానికి. కార్లు కూడా చూసారు కదా ఎన్ని ఉన్నాయో అసలు. లైన్లోనే ఒక 2 గంటలు పట్టింది మాకు. ఇక్కడ ఎవరైనా మొక్కులు తీర్చుకున్న వాళ్ళు ఇక్కడ తీర్చుకుంటారనమాట. తలనీలాలు అవి ఇచ్చేవాళ్ళు. ఆ పక్క నుంచే లైన్ ఉంది దర్శనానికి వెళ్ళడానికి. ఫైనల్లీ దర్శనానికి వచ్చేసాం దగ్గరికి. ఈ పక్కనే స్వామివారు ఎలా వెలిసారో అవన్నీ కూడా రాసి ఉంచారనమాట. కొబ్బరికాయల కొట్టులో ఒక కొబ్బరికాయ రాసిలో కొబ్బరికాయలు వెలిసారంట. సో అక్కడ గుడిలా కట్టారంట. సో అవన్నీ క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నది అక్కడ. మనం ఏ గుడికి వెళ్ళినా అక్కడ విశిష్టత ఏదో ఒకటి ఉంటుంది, కానీ తెలుసుకోవాలంటే ఎవరో ఒకరు చెప్పాలన్నమాట. అప్పట్లో అంటే అమ్మమ్మలు నానమ్మలు ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా చెప్పేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇలా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. మనం చదువుకుంటే మనకే అర్థమవుతుంది. నాన్న కూడా చెప్పారు, నేను అక్కడ కూడా చదివాను అనమాట. ఇందాక వెళ్ళింది పాత గుడి, అంటే స్వామివారు అక్కడే వెలిసారనమాట. తర్వాత ఈ కొత్త గుడి కట్టారంట. తర్వాత ఇక్కడికి వచ్చాము. అక్కడ దర్శనం చేసుకొని ఇంకా అందరూ ఇక్కడికి వస్తారనమాట. అదృష్టవశాత్తు నిన్న స్వామివారి కళ్యాణం అవి జరిగాయంట. స్వామివారి ఉత్సవాలు జరుగుతున్నప్పుడు మేము వచ్చామన్నమాట దర్శనానికి. ఇలా అరుదుగా జరుగుతూ ఉంటుంది, మాకు తెలియదు అసలు ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయని. కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయంట. నిన్నే స్వామివారి కళ్యాణం చేశారు, ఇంకా జరుగుతున్నాయి. ఇక్కడైతే పండగ వాతావరణం కనిపిస్తూనే ఉంది మనకి ఆ డెకరేషన్లో కానీ, వచ్చే భక్తులు, గుళ్ళో జరిగే విశిష్ట పూజలు ఇవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. మేమైతే దర్శనం లైన్లోకి వెళ్ళలేదండి. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. సో పిల్లలు ఎక్కువసేపు నుంచోలేకపోతున్నారు అనమాట, ఏడు చేస్తున్నారు, నుంచోలేక కాళ్ళు లాగేస్తున్నాయని చెప్పి. సో అందుకని ఇక్కడి నుంచి స్వామివారు మాకు క్లియర్గా కనిపిస్తున్నారనమాట. అందుకని ఇక్కడికి వెళ్ళి ఇంకా దర్శనం చేసేసుకున్నాము. గుడిని అయితే అసలు ఎంత చక్కగా డెకరేట్ చేశారో, అన్నీ రియల్ ఫ్లవర్సే. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది గుడి అయితే. ఈ పక్కనే ఇంకొక డెకరేట్ చేశారనమాట, రాధాకృష్ణుల్ని ఉయ్యాల్లో వేసి ఊపుతున్నట్టు. ఇంకా అందరూ ఎక్కి సెల్ఫీ స్పాట్ లాగా ఇక్కడ దిగుతూ ఉన్నారనమాట. బయట కూడా స్వామివారిని ఇలా డెకరేట్ చేశారు. ఇక్కడ ఒక గంట కూడా పెట్టారు, ఇక్కడ కూడా దండం పెట్టుకోవచ్చు. పక్కనే నెమల్ని కూడా పెట్టారు, వాటిని కూడా పువ్వులతో డెకరేట్ చేశారు. ఎంత బాగుందో అసలు, పైన గొడుగుల్లాగా.
మేమందరం కూడా ఇక్కడ ఒక్కొక్క ఫోటో అయితే దిగామన్నమాట. అందరూ దిగుతున్నారని చెప్పి ఫస్ట్ అయితే తిడతారేమో ఫోటో దిగితే అని భయం వేసింది, కానీ తర్వాత అలౌడ్ అని అక్కడ అంటున్నారు. తర్వాత ఇక్కడ ఫొటోస్ తీస్తారు కదండి, తీసి మనకి ఒక హాఫ్ అన్ అవర్లో అలా ఇస్తారు కదా, ఆ ఫోటో కూడా దిగాము. ఆ ఫోటో కూడా చాలా బాగా వచ్చింది. సో ఆ ఫోటో వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా తర్వాత ఇక్కడ లోపలికి వస్తే ఇక్కడ ఒక కళ్యాణ మండపం ఉందన్నమాట. ఇక్కడే స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిగిందంట. ఇంకా పక్కనే పాటలు కూడా పాడుతున్నారండి. ఒక ఆవిడ ఎంత బాగా పాడుతున్నారు అసలు. ఇంకా పూజలు అవన్నీ జరిగాయి. ఇక్కడ కళ్యాణ మండపంలో కూడా చాలామంది ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఇంకా మేము ఇక్కడికి వెళ్ళలేదులేండి, చాలా జనం ఉన్నారని చెప్పి. ఇంకా పక్కనే అన్నదానం జరుగుతుంది. ఆల్మోస్ట్ 12 అయిపోతుంది. ఇంకా మేము ఇక్కడైతే భోజనం కూడా పెద్ద లైన్ అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసి భోజనం చేసేసి ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే మా వాళ్ళందరూ ఒకసారి స్లాప్ వేసారనమాట. నేను కూడా ఒక 5 మినిట్స్ అలా కళ్ళు మూసుకున్నాను అంతే. ఎందుకో జర్నీలో పూర్తిగా అయితే నిద్ర పట్టదు. ఇంకా మా వాడికైతే ఫుల్గా నిద్ర వచ్చేసింది పాపం. ప్లేస్ లేదు కదా, సో పడిపోతున్నాడు. అక్కడైతే మళ్ళీ తగులుతుందేమో అని చెప్పి చేయి పెట్టా అనమాట. ఇక్కడైతే ఒక వాటర్ ట్యాంక్ వెళ్తుంది కదా, సగం నీళ్ళు అయితే రోడ్డు మీదే ఉన్నాయి. నిజంగా వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో అక్కడికి వెళ్ళేసరికి నీళ్ళన్నీ అయిపోతాయేమో అని చెప్పి నవ్వుకున్నాం అనమాట కాసేపు. ఇంకా ఆ తర్వాత లాస్ట్ టెంపుల్ అంతర్వేది గుడికి వచ్చామన్నమాట. మేము వచ్చేసరికి గుడి క్లోజింగ్ టైం అండి. సో క్లోజ్ చేసి ఉంది, దర్శనానికి అయితే వెళ్ళటం కుదరదు. 2 అయింది మేము వెళ్ళేసరికి, 3ంటికి ఓపెన్ చేస్తారంట తలుపులు అయితే. సో స్వామివారి దర్శనానికి కానీ పక్కన నుంచి స్తంభాలు అవి ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళి ఈ లోపు అయితే కొన్ని ఫొటోస్ దిగచ్చు కదా అని చెప్పి వెళ్ళాము. చెల్లి అయితే ఒక 2-3 వీడియోస్ అయితే తీసిందనమాట. 3ంటికి కదా గుడి తలుపులు తెరిచేదని చెప్పి మేము తాయితీగా అక్కడ ఫోటోలు దిగుతూ ఉంటే ఈ లోపు జనం అందరూ లైన్ కట్టారనమాట. ఇంకా దర్శనానికి మేము కూడా బయట నుంచి లైన్లో రావాల్సి వచ్చిందండి. అక్కడ ఒక 1 అవర్ పట్టేసింది. ఇంకా దర్శనం చేసేసుకున్నాము. వెనకాలైతే ఇక్కడ పెద్ద నుయ్యి ఉంది, దీంట్లో తాబేళ్ళు ఉంటాయంటే పిల్లలకి చూపిద్దామని చెప్పి తీసుకొచ్చామన్నమాట. ఒకటో రెండో కనిపించాయి అంతే మాకు. ఇంకా ఉంటాయంట పెద్ద తాబేళ్ళు, ఎప్పటి నుంచో ఉన్నాయంట. ఇంక ఇక్కడి నుంచి అయితే దర్శనం చేసుకొని ఇంకా బీచ్కి వెళ్తున్నాం అనమాట. మా వాళ్ళైతే నిన్నటి నుంచి బీచ్కి వెళ్దామని ఎప్పుడెప్పుడు వెళ్తామా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫైనల్లీ వాళ్ళకి నచ్చిన బీచ్కి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి 3:30 అలా అవుతుంది. ఎండ కొంచెం తగ్గిందనమాట. మేమైతే బాగా ఎండ మండిపోతున్నప్పుడు వెళ్తామేమో అనుకున్నాం, కానీ గుళ్ళో ఉన్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఎండ తగ్గిందిలేండి. కానీ ఎండ మాత్రం మామూలుగా లేదు అసలు. అదేంటో ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం బయట ఎండ అంత ఉండట్లేదు, కానీ ఎక్కడికైనా బయటకు వెళ్తున్నాం అనేసరికి ఎండ మండిపోతుంది అనమాట. మేము వచ్చేసరికి చాలామంది ఉన్నారు ఇక్కడైతే. ఇంకా ఇక్కడ కొత్తగా అయితే ఇప్పుడు గుర్రాలు అవి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ కార్స్ వస్తున్నాయి కదా, దీని మీద కూడా రౌండ్ చేస్తున్నారనమాట బీచ్లో అయితే. మా వాళ్ళు అయితే వాళ్ళ తాతయ్యతో పాటు వెళ్ళిపోయారు ముందే, తర్వాత మేము వెళ్దాంలే అని చెప్పి ఫస్ట్ పిల్లల్ని అయితే పంపించామన్నమాట, వాళ్ళు సరదా పడుతున్నారని. ఇంకా భరత్కి అయితే చెప్పక్కర్లేదు, ఇంకా బీచ్ అంటే ఎంత ఇష్టమో, రోజు వెళ్ళి ఆడుకోమన్నా ఆడుకుంటాడు.
ఎక్కువ ఎంజాయ్ చేసింది ఎవరంటే భర్తనే చెప్పాలి. ఇంకా డాడీతో వెళ్ళిపోయాడు లోపలికి. మాకైతే వాటర్లోకి వెళ్ళడానికి చాలా భయం అనమాట. కానీ ఈసారి ఎప్పుడు వెళ్ళినా బయట నుంచి అలా చూస్తూ ఉంటానన్నమాట, దూరంగా నుంచొని. పిల్లలు అయితే ఆడుకుంటారు కానీ వాటర్లో. సో ఈసారి నేను కూడా చేద్దామని ఫిక్స్ అయ్యాను. బీచ్కి వచ్చి స్నానం చేయకుండా వెళ్తే ఎలా అంటున్నారనమాట అందరూ. సరే అని చెప్పి నేను కూడా చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇంకా వచ్చేటప్పుడు అందరికీ డ్రెస్సెస్ కూడా తెచ్చుకున్నాము. ఇంకా ఈ ఎండకి అసలు చాలామంది అయితే మేము వచ్చినప్పటి నుంచి ఉన్నారు, వెళ్ళినా సరే ఇంకా ఆడుతూనే ఉన్నారనమాట. అంత వేడిగా ఉంది బయట వెదర్ అయితే. వాటర్ కూల్గా ఉన్నాయి కాబట్టి ఇంకా అక్కడే ఉండిపోయారు చాలామంది అయితే. మేమైతే పిల్లలతో కలిసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నాం అనమాట. ఇదివరకు వచ్చినప్పుడు ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఏమీ లేదు, కానీ ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. కాకపోతే ఎవరైనా స్నానం చేయాలన్నా మాత్రం ఒక బకెట్ 50 రూపీస్ అంట వాటర్. దూరం నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా చేసే వెళ్తున్నారులేండి. ఇంకా మేమైతే కొంచెం దగ్గరే కాబట్టి ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంటికెళ్ళి ఫ్రెష్ అవుదాంలే అనుకున్నాము. మా వాడైతే మామూలుగా కదా అసలు ఫుల్గా ఎంజాయ్ చేసాడనే చెప్పాలి వాటర్లో. ఆద్యకైతే కొంచెం వాటర్ అంటే భయం నాలాగే, భారత్కి మాత్రం అస్సలు భయం లేదనమాట. అలా కూర్చొని ఉన్నాడు చాలాసేపు. కార్ కూడా రెంట్కి తీసుకున్నాం కాబట్టి మేమైతే ఈ మట్టి అదంతా కార్లోకి తీసుకెళ్ళకూడదు, అందుకని చెప్పి డ్రెస్ చేంజ్ చేసేసుకొని వాటర్ బాటిల్స్ ఉన్నాయి కార్ డిక్కీలో చాలా వరకు వేసి ఉంచారు. ఆ వాటర్తో మొత్తం అందరం కూర్చొని కాలు నీట్గా వాష్ చేసుకొని అప్పుడు కార్ ఎక్కామన్నమాట. లేదంటే ఆ కార్ క్లీన్ చేయడానికి బోల్డంత టైం పడుతుంది. మన సొంత కార్ అనుకోండి ఎలా ఎక్కేసినా పర్వాలేదు. సో రెంట్ది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉన్నాం అనమాట, ఇసుక అది పడకుండా. ఇంకా నేను అది అయితే నాన్నున్నారని సపోర్ట్గా వెళ్ళిపోయాం అనమాట స్నానం చేయడానికి. విడిగా వెళ్ళాలంటే నాకు చాలా భయం. లాస్ట్ టైం ఒకసారి అయితే వాటర్లో మునిగిపోయాను అనమాట. అప్పుడు మా వారు ఉన్నారు కాబట్టి పక్కన సరిపోయింది. అప్పటి నుంచి వాటర్లోకి వెళ్ళాలంటే భయం నాకు, ఎవరైనా సపోర్ట్ ఉంటేనే వెళ్తాను. బీచ్ అంటే చాలామందికి నచ్చుతుంది, అలాగే కొంతమందికి పిచ్చి కూడా, ఎందుకంటే ఆ వాటర్లో ఆడుకోవడం ఇష్టం అనమాట. ఎంతసేపు అంటే అంతసేపు ఆడుకుంటారు, ప్లస్ చాలా లోతుకు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఆడుకోవచ్చు, బట్ వాటర్ లిమిట్ కూడా ఒక వరకు ఉంటుంది కాబట్టి అక్కడ వరకు వెళ్తేనే బెటర్ అనమాట. అంతకు మించి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అందుకని బీచ్కి వెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదనమాట. సో ఇంత క్రౌడ్లో ఒక్కరు మిస్ అయినా ఎవరు కనిపెట్టలేరు, ఎవరికి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు కాబట్టి. ఇంక ఇక్కడైతే పిల్లలు అయితే మట్టిలో ఆడుకుంటూ ఉన్నారు. సో మా వాళ్ళు కూడా అంతేనండి, బోల్డ్ అంత మట్టి అయితే తీసుకొచ్చారనమాట ఇంటికి. అందరికంటే ఎక్కువ మట్టి తీసుకొచ్చింది భర్తేనమాట. వాడు ప్యాంట్ వేసుకున్నాడు కదా, ప్యాంట్ జేబుల్లో మొత్తం మట్టే ఉంది. అన్నా చెల్లెలు గట్టు అంటారు కదా, అక్కడికి కూడా వెళ్దాం అనుకున్నాం కానీ అప్పటికే 5 అయిపోయింది. మేము డ్రెస్ చేంజ్ చేసుకుని అవన్నీ సర్దుకునేసరికి ఇంకొక హాఫ్ అన్ అవరు, ఇంటికి వెళ్ళేసరికి ఇంకా చీకటి పడిపోతుంది కదా అని చెప్పి ఇంకా అక్కడికైతే వెళ్ళలేదులేండి. అక్కడికి వెళ్ళాలంటే మళ్ళీ చుట్టూ తిరిగి వెళ్ళాలంట, సో అందుకని ఆగిపోయాము. అందులోనూ మధ్యాహ్నం లంచ్ ఎప్పుడో 12 చేసాం కదా, ఇంక ఈవినింగ్ ఇవన్నీ తిరిగి నీటిలో ఆడుకునేసరికి ఎనర్జీ మొత్తం అయిపోయిందనమాట. అందరికీ ఆకలేసేస్తుంది. మధ్యలో ఒక డ్రింక్ అయితే తాగాంలేండి. అయినా అదేంటో గుళ్ళో తిన్న ప్రసాదం ఇట్టే అరిగిపోతుంది. మా వాళ్ళకైతే నీరసం కూడా వచ్చింది. ఇంటికి వెళ్ళేసరికి అందరికీ ఆకలి అయితే వేసేసాయి. అమ్మ పొద్దున్నే టిఫిన్ తీసుకొచ్చారు కదా, ఇంకా ఆ టిఫినే చేసేసాం అనమాట సాయంత్రం. మేము రిటర్న్ వచ్చేసరికి ఆల్మోస్ట్ సన్సెట్ అవుతుందన్నమాట.
ఇంకా వెళ్ళిన ప్రతి గుడిలో ఒక్కొక్క ఫోటో అయితే దిగాను అనమాట, అలా మెమరీలా ఉండిపోతాయని చెప్పి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.